ఈరోజు మనము వివిధ దశలు వారి వాటి యొక్క ముఖ్య వివరాల గురించి తెలుసుకుందాము. శైశవ దశ, ఇది పెరుగుదల వేగంగా ఉండు దశ. శైశవ దశలో పెరుగుదల అనేది వేగంగా ఉంటుంది. అంతేకాకుండా పాలదంతాలు వచ్చే దశ, పుట్టిన బిడ్డకి పాలదంతాలు వచ్చేటువంటి దశని శైశవ దశ అంటాము. అలానే జ్ఞానేంద్రియాల వికాసం వేగంగా జరుగు దశ, విపర్యాత్మక భావన, పదిలపరుచుకునే భావన జరిగేటువంటి దశ. అంతేకాకుండా ముద్దు గొలుపు దశ, ముద్దు ముద్దు పలుకులు పలికేటువంటి దశ అన్నమాట. దీన్నే మనం శైశవ దశ అని చెప్పుకుంటాము. చలన వికాసంలో వేగంగా మార్పులు కనిపించే దశ, నడవటము, దోగాడటము, పాకటము ఇలాంటివన్నీ జరిగే సందర్భాలన్నమాట. చలన వికాసంలో వేగంగా మార్పులు కనిపించు దశ. నెక్స్ట్ ఇంద్రియ చాలక దశ. అలానే వస్తు స్థిరత్వ భావన ఏర్పడు దశ, అంతర్దృష్టి ప్రారంభం అయ్యే దశ, ఏకాంతర క్రీడ దశ, బొమ్మలతో ఆడుకునే వయస్సు, చిన్న చిన్న బొమ్మలు పట్టుకోవటము, ఆడుకోవటం జరిగేటువంటి వయస్సుని శైశవ దశగా చెప్పుకుంటాము. ముద్దు పలుకుల దశ, అప్పుడప్పుడే బుడ్డి బుడ్డి మాటలు మాట్లాడుతున్నటువంటి దశని శైశవ దశగా చెప్పుకుంటాము. ఉదాహరణకు అమ్మ, అత్త, అక్క అలాంటి మాటలు అన్నమాట. భాషా అనుకరణ దశ. నెక్స్ట్ తులనాత్మకంగా ఉద్వేగాలు మార్పు చెందేటువంటి దశ, ఉద్వేగాలను త్వరగా మరచిపోయే దశ. ఉదాహరణకు అమ్మ అరిచిందనుకోండి, అమ్మ అరిచిందని కోపం వస్తుంది. మరలా అమ్మ ప్రేమగా దగ్గర తీయగానే అమ్మ అరిచిందన్న కోపాన్ని మర్చిపోవడం అన్నమాట. అలా ఉద్వేగాల్ని త్వరగా మర్చిపోయే దశ, దాన్ని మనము శైశవ దశగా చెప్పుకోబడతాము. నెక్స్ట్ పూర్వ బాల్య దశ. శరీర నిర్మాణంలో స్థూలకాయత, లంబకృశకాయత, మధ్యమకాయత కనిపించు దశ. శరీర నిర్మాణం కొంతమంది లావుగా ఉంటారు, కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది మధ్యస్థంగా ఉంటారు. ఇలాంటి దశలన్నీ కూడాను పూర్వ బాల్య దశలో కనపడతాయి అన్నమాట. నెక్స్ట్ సాహసాలు చేసే దశ, ప్రమాదాల వయస్సు, సమస్యాత్మక వయస్సు. చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు హడావుడిగా, మేమే గెలవాలి, మేమే చెయ్యాలి అని. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడంలో ఏ దశ ఉపయోగపడుతుందంటే, ఏ దశలో చేస్తారు అంటే అది పూర్వ బాల్య దశలో చేస్తారనమాట. సాహసాలు చేసే దశ, ఆ సాహసాలు చేసే టైంలో ప్రమాదాలు అనేవి కొని తెచ్చుకోవడం జరుగుతుంది. కొన్ని సమస్యాత్మకంగా ఉంటాయి ఆ ప్రమాదాలు కూడాను.
ఆ దశనే మనము పూర్వ బాల్య దశగా చెప్పుకుంటాము. నెక్స్ట్ శాశ్వత దంతాలు రావడం ప్రారంభమయ్యే దశ. అంటే పాలదంతాలన్నీ కూడా ఊడిపోయి బలవర్ధకమైనటువంటి శాశ్వత దంతాలు అనేవి వచ్చే దశని మనము ఈ దశగా చెప్పుకుంటాము. అదే పూర్వ బాల్య దశ. స్వయం పోషక కౌశకాలు ప్రారంభం అయ్యే దశ. ఆత్మభావన ప్రారంభం అయ్యే దశ. వాగుడుకాయ దశ. అలానే వాళ్ళు మన చుట్టుపక్కల వాళ్ళతో కానీ, పెద్దవాళ్ళతో కానీ, ఇంట్లో వాళ్ళతో కానీ అలా మాట్లాడుతూనే ఉంటారు, ఏదో ఒకటి చర్చిస్తూనే ఉంటారు. ఇదే వాగుడుకాయ దశ అన్నమాట. ఇది పూర్వ బాల్య దశ అన్నమాట. అన్వేషణ దశ, విజ్ఞాన తృష్ణ గల దశ. అలానే ప్రశ్నించే వయస్సు. ఇదేంటిది, దీన్ని ఎలా చేస్తారు, తినొచ్చా దీన్ని, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు పిల్లలు. సో దాన్నే మనము ఏ వయస్సులో ఏ దశలో ఇలాంటివన్నీ జరుగుతాయి అంటే పూర్వ బాల్య దశలో జరుగుతాయి, ప్రశ్నించే వయస్సు. అలానే అనుకరణ వయస్సు. నెక్స్ట్ సర్వాత్మకవాదము, అహంకేంద్రవాదము. నెక్స్ట్ పూర్వముఠా దశ, పూర్వ పాఠశాల దశ. అలానే సృజనాత్మక వయస్సు, సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు కనిపించే దశనే మనము పూర్వ బాల్య దశ అని చెప్పుకుంటాము. ఉద్వేగాలు అయత్నసిద్ధంగా వచ్చు దశ. అంతేకాకుండా ఉద్వేగ అసమతుల్యతను కనిపించు దశ. లింగపరంగా ఉద్వేగ ప్రకటనలో తేడాలు ప్రారంభమయ్యే దశ. వీటినన్నింటినీ కూడా మనము పూర్వ బాల్య దశలో గమనించవచ్చు. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశలో శాశ్వత దంతాలు వచ్చు దశ. అంతేకాకుండా పెరుగుదల అనేది నెమ్మదిగా జరుగు దశ. అంటే ఇతర దశలతో పోలిస్తే పెరుగుదల అనేది కొంచెం నెమ్మదిగా జరుగుతుంది. అలానే పాఠశాల దశ, పిల్లలు పాఠశాలకు వెళ్ళేటువంటి దశ అన్నమాట. సోమరి వయస్సు దశ. కొన్ని కొన్ని సందర్భాల్లో సోమరితనం ఏర్పడేది కూడా ఈ ఉత్తర బాల్య దశల్లోనే. జగడగుండ్ల దశ, ఒకరికొకరు కొట్టుకోవడము, తిట్టుకోవడము, పోట్లాడుకోవడము, నేను ఎక్కువ నువ్వు తక్కువ, ఇలాంటివన్నీ కూడా సందర్భాలు, ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు, ఇలాంటి విషయాల్లో గొడవలు పట్టము, ఇవి జగడగుండ్ల దశ. అలానే క్లిష్టతర వయస్సు, అలానే క్లిష్టతర వయస్సు. నెక్స్ట్ విపజయాత్మక భావన, అంతేకాకుండా పదిలపరుచుకునే భావన. నెక్స్ట్ మూర్త ఆలోచనలు ప్రారంభమయ్యేటువంటి దశ. మూర్త ఆలోచనలు ప్రారంభమయ్యేటువంటి దశ. అహం అభివృద్ధి చెందు దశ. అహంకారం ఏర్పడేటువంటి దశను కూడా మనము ఉత్తర బాల్య దశగా చెప్పుకోబడుతుంది. ఆగమన నిగమన ఆలోచనలు అభివృద్ధి చెందు దశ. అలానే ముఠా దశ, జట్టు భావన అభివృద్ధి చెందు దశ. ఒక గ్రూపుగా ఏర్పడేటువంటి పిల్లలు ముఠాగా ఏర్పడటము, కార్యకలాపాలు సాగించడము, ఇలాంటివన్నీ కూడాను ఉత్తర బాల్య దశలోనే ప్రారంభమవుతాయి. సాంఘిక మితి స్థితిపై అవగాహన ఏర్పడు దశ. సాంఘిక మితి స్థితిపై అవగాహన ఏర్పడు దశ. ఉద్వేగ ప్రకటనలో నియంత్రణ కనిపించు దశ. ఒక్కొక్కసారి తొందరపడతారు, మళ్ళీ వెంటనే తొందరపడకుండా ప్రశాంతంగా ఉండి నియంత్రణ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ ఉద్వేగ కెథార్సిస్ కనిపించు దశ. దాన్నే మనము ఉత్తర బాల్య దశగా చెప్పుకోబడతాము. నెక్స్ట్ కౌమార దశ. కౌమార దశ అంటే పెరుగుదల కనిపించు దశ. పెరుగుదల అనేది ఎక్కువగా జరిగేటువంటి దశ. ఉత్తర బాల్య దశలో పెరుగుదల నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. అదే పూర్వ బాల్య దశలో పెరుగుదల నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. కానీ కౌమార దశలో పెరుగుదల అనేది ఎక్కువగా జరిగేటువంటి దశ. పెరుగుదల గరిష్ట స్థాయికి చేరు దశ. అలానే పునరుత్పాదక శక్తులు ప్రారంభమయ్యేటువంటి దశ. అమూర్త ప్రచాలక దశ అని కూడా ఈ యొక్క పూర్వ అమూర్త ప్రచాలక దశ అని కూడా ఈ కౌమార దశని చెప్పుకోవచ్చు. ఆగమ నిగమ వివేచన దశ. ఆగమన నిగమన వివేచన దశ కార్యకారక సంబంధములను గుర్తించేటువంటి దశ. అలానే గ్యాంగ్స్ ఏర్పడు దశ. ఫ్రెండ్స్ తోటి ముఠాలుగాను గ్యాంగులుగాను ఏర్పడేటువంటి దశ ఈ కౌమార దశ. పాత్ర గుర్తింపు కోరుకునే దశ. పాత్ర గుర్తింపును కోరుకునేటువంటి దశ. నాయకారాధన వ్యక్తి పూజ దశ అంటే తనకిష్టమైనటువంటి నాయకుడిని కానీ గురువుని కానీ హీరోని కానీ ఎక్కువగా ఆరాధించేటువంటి వయసు ఏ వయసు అంటే కౌమార దశ వయసు అనమాట. సో నాయకారాధన వ్యక్తి పూజ దశ. సామాజిక సేవ ప్రారంభమయ్యేటువంటి దశ.
సామాజిక సేవ ప్రారంభమయ్యేటువంటి దశ. అంతేకాకుండా యత్నపూర్వక ఉద్వేగాలు తీవ్రంగా కనిపించేటువంటి దశ. దీన్నే మనము కౌమార దశగా చెప్పుకుంటాము. ఉద్వేగ దశల్లో శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, ఈ నాలుగు దశలు వాటి యొక్క ముఖ్య వివరాల గురించి తెలుసుకుందాము. రేపటి వీడియోలో వికాస కృత్యాలు, ఆపదలు మొదలైన వారి గురించి తెలుసుకుందాము. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి టీచర్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చేటువంటి విలువైనటువంటి లైక్స్ మాకు కొంచెము ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా మమ్మల్ని ప్రోత్సహించిన వారు అయి ఉంటారు. మీకోసం మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాము. సో మీ సువర్ణ టీచర్.